సంబంధించి ఇది ఇదంతా గుట్టలు మొత్తము,
బండరాళ్ళు, స్వయంగా ఏర్పడిన గుట్టలు, అందులో స్వయాన సిద్ధేశ్వరుడు కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతుంది ఆ సిద్ధులగుట్ట ఆలయం. Telangana రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లా.
ఇదంతా గుట్ట ప్రాంతము. ఇది ఆలయానికి వెళ్ళేది. ఇవన్నీ కూడా గుట్టలు అమర్చినట్లుగా ఉంటుంది. ఒక్కసారి ఈ విజువల్ చూడండి మీరు అంతా.
శాంభవి అమృతే
సిద్ధుల గుట్ట సంబంధించి ప్రత్యేకతలు. ఇది ఆ గుట్టపై నుంచి ఆర్మూర్ పట్టణం ఇదంతా కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోను రేపు విడుదల చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడి ప్రాంతం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఆర్మూర్ పట్టణ కేంద్రంగా ఈ సిద్ధులగుట్ట ఉంటుంది. మొత్తం కూడా ఆలయం చుట్టంతా కూడా పెద్ద బండరాళ్ళు ఉంటాయి. మధ్యలో గుహ ఏర్పడి ఉంటుంది. ఆ గుహ లోపలనే స్వామివారు ఉంటారు, సిద్ధేశ్వర స్వామివారు. అదేవిధంగా ఇక్కడ మూడు ఆలయాలు ఉంటాయి. సో దానికి సంబంధించి వివరణ, స్థల పురాణము అన్నీ కూడా మనం ఆ వీడియోలో పొందుపరచడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఇది రేపు విడుదల చేస్తాను ఆదివారం రోజున. సో తప్పక చూడాల్సిన ప్రదేశం ఇది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి ఆలయాలు నిరాధారణ